శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. మరో విషయం చాలా స్పష్టంగా గమనించండి. చాలా మంది మా పెద్దవారికి కాశీ వెళ్ళి కార్యక్రమం పూర్తి చేసి వచ్చామండి, గయ వెళ్ళి కార్యక్రమం పూర్తి చేసి వచ్చాం, లేకపోతే బద్రీనారాయణ వెళ్ళి కార్యక్రమం పూర్తి చేసుకొచ్చాం అని చెప్పటం జరుగుతోంది. అయితే అది కూడా ఒక భాగమే తప్ప అక్కడికి వెళ్ళి వచ్చినంత మాత్రాన పితృకార్యాలు ఆపకూడదు. ప్రతి సంవత్సరం మీకు ఓపిక లేకపోతే ఈ మహాలయ పక్షాల్లో కానీ, లేదా మీకు అవకాశం ఉన్నట్లయితే మీ మాతాపితరులు మరణించిన తిథుల నాడు కానీ మీ ఓపిక కొద్దీ సద్బ్రాహ్మణులను పిలిచి వారికి వస్త్ర దానాదులు పత్రాలు లాంటివి ఇచ్చి మీ మాతాపితరుల ఆత్మకు శాంతి కలుగజేయటానికి మనం చేయవలసిన ప్రయత్నం చేస్తూ పితృదేవత అనుగ్రహాన్ని పొందటానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని కాశీ వెళ్ళొచ్చామని, గయ వెళ్ళి వచ్చామని, లేదా బద్రీనారాయణ వెళ్ళి వచ్చామని పితృకార్యాలు ఆపరాదు. అది ఒక భాగము మాత్రమే. అక్కడ పెట్టి రావటం వలన మన పితృదేవతల ఆనందానికి అవధులు ఉండవు. కానీ చాలామంది అవకాశం లేక అక్కడికి వెళ్ళొచ్చాం కదండి, ఇంకా ఆ రోజు మేము స్వామివారికి పెరుమాళ కోవెలలో ఏదో ఒకటి చేయిస్తాం, ఏదో తీపి భోగం చేయించి పెరుమాళకు నివేదన చేసి తీసుకున్నాం అంటారు. ఇది రెండో పక్షంగా చెప్పబడి. ఇక ఈ భాద్రపద బహుళ పాడ్యమి నుంచి వచ్చే మహాలయ పక్షాలలో ఏ రోజు ఆబ్దీకం లేదా తిరువధ్యయనం లేదా తద్దినం లేదా పితృకార్యం నిర్వర్తిస్తే ఎటువంటి ఫలితం వస్తుంది? అలాగే కొన్ని కొన్ని ప్రత్యేక దినములలో కొంతమంది ప్రత్యేక పరిస్థితుల్లో కాలం చేసిన వ్యక్తులకు చేయవలసిన విధుల గురించి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. స్క్రీన్ మీద కూడా అన్నీ వస్తూ ఉంటాయి. అవి చూసుకుని స్క్రీన్ షాట్ తీసుకుని మీరు జాగ్రత్తగా దానిని ఫాలో అప్ చేయండి, జాగ్రత్తగా అనుసరించండి. ఇహ భాద్రపద బహుళ పాడ్యమి ఈరోజు శ్రాద్ధకర్మ చేయటం వలన ధనధాన్యాదులకు లోటు ఉండదు. భాద్రపద బహుళ ద్వితీయ విధియ ఈరోజు శ్రాద్ధకర్మ నిర్వర్తించడం వలన రాజయోగాలు సంపదలు కలిగి తీరగలవు. భాద్రపద బహుళ తదియ నాడు పితృకార్య నిర్వహణ చేయటం వలన శత్రు సంహారము జరిగి తీరగలదు. భాద్రపద బహుళ చవితి నాడు పితృకార్య నిర్వహణ వలన ఇష్టకామ్య ప్రాప్తి, శత్రువుల యొక్క వ్యూహాలను మనము ముందుగానే గ్రహించే శక్తిని భగవంతుడు మనకి ఇచ్చి తీరుతాడు. భాద్రపద బహుళ పంచమి ఈరోజు పితృకార్యం నిర్వహించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహము ఖచ్చితముగా కలిగి తీరుతుంది. భాద్రపద బహుళ షష్ఠి నాడు పితృకార్యక్రమము నిర్వహించడం వలన ఆ వ్యక్తికి సమాజంలో గౌరవ ప్రతిష్టలు కలిగి తీరుతాయి. అదేవిధంగా భాద్రపద బహుళ సప్తమి నాడు పితృకార్య నిర్వహణ వలన యజ్ఞయాగాదులు చేసిన ఫలితాన్ని ఆ కర్త పొంది తీరుతాడు. భాద్రపద బహుళ అష్టమి నాడు పితృకార్యము చేయటం వలన సంపూర్ణమైన అభివృద్ధి, మానసిక ప్రశాంతత కలిగి తీరుతాయి. భాద్రపద బహుళ నవమి ఈరోజు పితృకార్య నిర్వహణ వలన అనుకూలవతి అయిన భార్య లేదా కోడలు లభించి తీరగలరు. భాద్రపద బహుళ దశమి ఈరోజు పితృకార్యం నిర్వర్తించడం వలన లక్ష్మీ అనుగ్రహం, ధన ధాన్య సమృద్ధి, పశు శిశు సంపద కలిగి తీరగలదు. భాద్రపద బహుళ ఏకాదశి ఈరోజు పితృకార్య నిర్వహణ వలన సర్వశ్రేష్ఠ దాన ఫలితం, మనం ఏది అనుకుంటే అది ఆ రోజున దానం ఇచ్చినట్లుగా భావించబడి మనకు అంతకు అంత లాభము చేకూరగలదు. భాద్రపద బహుళ ద్వాదశి ఈరోజు పితృకార్య నిర్వహణ వలన ఎవరైతే ఈ పితృకార్యాన్ని నిర్వర్తిస్తున్నారో వారికి జీవితంలో అన్నపానాదులకు ఎటువంటి లోటు ఉండదు. భాద్రపద బహుళ త్రయోదశి నాడు పితృకార్య నిర్వహణ వలన ఆరోగ్యం, బంధుమిత్రులతో అన్యోన్యత, గౌరవం, ఐశ్వర్యం లాంటివి మంచి ఫలితాన్ని కర్త పొంది తీరుతాడు. అదేవిధంగా భాద్రపద బహుళ చతుర్దశి నాడు పితృకార్య నిర్వహణ వలన ఆకస్మిక మరణముల నుండి మరియు ఆయుధములు నుండి, అంటే అనుకోకుండా తుపాకులు పేలటం లాంటి దుస్సంఘటనల నుండి, ప్రమాదముల నుండి కర్త బయటపడి తీరగలరు. ఇహ భాద్రపద బహుళ అమావాస్య, మహాలయ అమావాస్య ఈరోజు పితృకార్య నిర్వహణ వలన అనంతమైన ఫలితమును, అంటే శుభ ఫలితాన్ని మాత్రమే ఖచ్చితంగా కర్త పొంది తీరగలడు. స్వస్తి. జై శ్రీకృష్ణ.